మొదట్లో సెలెస్టే మాన్నో జీవితంలో అసాధారణంగా అనిపించే విషయం ఏదీ లేదు. ఆమె చుట్టూ ఉన్నవాళ్లకి సులభంగా గుర్తుండిపోయే వ్యక్తి. ప్రత్యేకంగా కనిపించాలనే ప్రయత్నం చేయకపోయినా ఆమె ఉనికిలో సహజమైన ఆత్మీయత ఉండేది. తెరిచి నవ్వేది, మృదువుగా మాట్లాడేది. ప్రపంచం ఎక్కువగా సురక్షితమే అన్న నమ్మకంతో జీవించే వ్యక్తిలా తనను తాను నడిపించేది. ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఆమె భవిష్యత్తు కేవలం ఆశాజనకంగా మాత్రమే కాకుండా ఖచ్చితంగా ముందున్నదిలా అనిపించేది. ఉద్యోగం, స్నేహాలు, కుటుంబంతో గడిపే సమయాలు, సాధారణమైన కలలు అన్నీ ఒక వరుసగా ఆమె ముందు పరుచుకుని ఉన్నట్లుగా కనిపించేవి. మెల్బోర్న్లో నివసిస్తూ పని పట్ల నిబద్ధతతో ఉండేది, కుటుంబానికి దగ్గరగా ఉండేది, రోజువారీ జీవితమిచ్చే భద్రతను నమ్మేది. అలా నమ్మకపోవడానికి ఆమెకు ఎలాంటి కారణమూ లేదు. ఆమె గతంలో ఏది ఒక చిన్న వృత్తిపరమైన పరిచయం నిశ్శబ్దంగా పెరిగే ప్రమాదంగా మారుతుందని సూచించలేదు. లూయే సాకో ఆమె జీవితంలోకి ఎలాంటి నాటకీయత లేకుండా వచ్చాడు. ఆకర్షణ లేదు, భావోద్వేగ సంబంధం లేదు, ప్రత్యేకమైన అనుభూతి ఏదీ లేదు. ఇద్దరూ కొద్దికాలం కలిసి పనిచేశారు, అంతే. అంత చిన్న పరిచయం కావడంతో ఆ పని ముగిసిన క్షణం నుంచే సెలెస్టే మనసులో ఆ అధ్యాయం మూసుకుపోయింది. కాని అతని మనసులో అది ముగింపు కాదు, అది ఆరంభం. మొదట అతని ఉనికి హానికరం కాని రూపంలో తిరిగి వచ్చింది. ఓ మెసేజ్, మరోసారి ఓ సాధారణ మాట. అసౌకర్యంగా అనిపించినా ప్రమాదంగా అనిపించలేదు. సెలెస్టే దీన్ని తాత్కాలిక అపార్థంగా భావించింది. కొందరు సిగ్నల్స్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, అతి స్పందన అవసరం లేదని ఆమె అనుకుంది. కాని ఆ మెసేజ్లు ఆగలేదు. అవి పెరిగాయి, అసమయాల్లో వచ్చాయి, సంబంధం లేని సన్నిహిత భావాన్ని వ్యక్తం చేశాయి. నెమ్మదిగా, జాగ్రత్తగా కనిపించని గీతలను దాటాయి, ఎంత దూరం వెళ్లొచ్చో పరీక్షిస్తున్నట్టుగా. సెలెస్టే స్పందించింది. స్పష్టంగా లేదు అని చెప్పింది. ఏ సందిగ్ధత లేకుండా గట్టిగా తన నిర్ణయాన్ని తెలియజేసింది. అదే క్షణం నుంచి పరిస్థితి మారిపోయింది. నిరాకరణ లూయే సాకోను ఆపలేదు. అది అతన్ని మరింత కఠినంగా మార్చింది. మెసేజ్లు పొడవుగా మారాయి, భావోద్వేగంతో నిండాయి. ఆ తరువాత మానసికంగా ప్రభావితం చేసే ప్రయత్నాలుగా మారాయి. తనను తాను అర్థం చేసుకోలేని వ్యక్తిగా చూపించాడు, ఒంటరివాడిగా చిత్రీకరించాడు. సెలెస్టే తనపై ఓ బాధ్యత ఉందన్నట్టు మాట్లాడాడు. సానుభూతి పనిచేయకపోతే హక్కు భావన వచ్చింది. మర్యాద పనిచేయకపోతే పట్టుదల పెరిగింది. సెలెస్టే అతన్ని బ్లాక్ చేసింది. అతను మరో మార్గం వెతికాడు. కొత్త అకౌంట్, మరో ప్లాట్ఫారం. ఆమె కనిపించకుండా పోయానని అనుకున్నప్పుడే అతను చూస్తున్నాడని నిరూపించే సందేశం. అప్పుడే భయం నెమ్మదిగా ఆమె జీవితంలోకి ప్రవేశించింది. అది పానిక్ కాదు, అది భయాందోళన కాదు, అది ఒక అసౌకర్యం. తలుపులు రెండుసార్లు తాళం వేయించే భావన, ఇంటికి తిరిగి వస్తూ దారి మార్చే అలవాటు, ఫోన్ వైబ్రేట్ అయినప్పుడు గుండెల్లో కలిగే చిన్న కుదుపు. సెలెస్టే స్నేహితులతో మాట్లాడింది, సందేశాలను భద్రపరచింది, అధికారులను ఆశ్రయించింది.
బాధితులు చేయాల్సిన ప్రతిదీ చేసింది. నియమాలను అనుసరించింది. ప్రక్రియపై నమ్మకం పెట్టుకుంది. కానీ ఆబ్సెషన్ పేపర్ వర్క్ కోసం ఆగదు. ఒక సంవత్సరానికి పైగా లుయే యొక్క మానసిక పట్టుదల మరింత లోతుగా మారింది. ఆమె జీవితంలోకి ఆహ్వానం లేకుండానే ఆమె అలవాట్లను తెలుసుకున్నాడు. ఆమె ఎక్కడ ఉంటుందో, ఎప్పుడు పనిచేస్తుందో, ఎప్పుడు ఒంటరిగా ఉంటుందో అతనికి తెలిసిపోయింది. అతని సందేశాలు అతనికి తెలియకూడని విషయాలు అతనికి తెలుసని వెల్లడించాయి. సెలెస్టే ప్రపంచం నెమ్మదిగా చిన్నదైంది. అది ఆమె ఒంటరిగా ఉండాలని కోరుకున్నందువల్ల కాదు, భద్రత కోసం అలా మారాల్సి వచ్చింది. ఒకప్పుడు సహజంగా అనిపించిన స్వేచ్ఛ ఇప్పుడు ప్రతి అడుగులో లెక్కలు వేసే ప్రక్రియగా మారింది. అయినా ఆమె జీవించింది. ఇది ఒకరోజు ముగుస్తుందనే నమ్మకం పెట్టుకుంది. కానీ ఆమెకు తెలియని విషయం ఏంటంటే ఆబ్సెషన్ కరిగిపోదు, అది మారుతుంది. సెలెస్టే తన రోజులను సురక్షితంగా గడపాలని ప్రయత్నిస్తుంటే లుయే తన మనసులో ఒక కల్పిత ప్రపంచాన్ని నిర్మించుకుంటున్నాడు. ఆ ప్రపంచంలో ఆమె నిరాకరణ అన్యాయం, అతని పట్టుదల ప్రేమకు నిదర్శనం. అతని దృష్టిలో సరిహద్దులు అవమానం, మౌనం క్రూరత్వం. సెలెస్టే ఇక మనిషి కాదు, తాను పొందాల్సిన ఒక వస్తువు. ఈ ప్రమాదం గట్టిగా రాలేదు, నెమ్మదిగా వచ్చింది, పద్ధతిగా వచ్చింది, ఓపికతో ఎదిగింది. అప్పుడు ఆ రాత్రి వచ్చింది. నవంబర్ రెండు వేల ఇరవై. నగరం సాధారణ చీకటిలో నిద్రపోతోంది. అలారాలు లేవు, గందరగోళం లేదు. మరో సాధారణ రాత్రి ఉదయానికి మారబోతోంది. తన ఇంట్లో సెలెస్టే ప్రశాంతంగా నిద్రపోతోంది. తప్పించుకోవాలని ఎంతగా ప్రయత్నించిన వ్యక్తి చివరి సరిహద్దును దాటబోతున్నాడని ఆమెకు తెలియదు. లూయే సాకో కోపంతో రాలేదు. అతను ఉద్దేశంతో వచ్చాడు. ఆ ఇంటి గురించి అతనికి తెలుసు, సమయం తెలుసు, ఆమె బలహీనంగా ఉంటుందన్న విషయం తెలుసు. ఇది తొందరగా జరిగిన పని కాదు, ప్రతి అడుగు ముందే తీసుకున్న నిర్ణయమే. ఆబ్సెషన్ తన చివరి దశకు చేరుకుంది. సెలెస్టే ఏం జరుగుతుందో అర్థం చేసుకునేలోపే అంతా ముగిసిపోయింది. వెంటాడటం లేదు, పక్కవాళ్లు వినేలా అరుపులేదు, తప్పించుకునే అవకాశం లేదు. రక్షణ ఇవ్వాల్సిన ఆ ఇల్లు ఆమె జీవితం ముగిసిన స్థలంగా మారింది. ఉదయం వచ్చినప్పుడు ఆ ఇంట్లోని నిశ్శబ్దం ఒక భయంకరమైన కథను చెప్పింది. సెలెస్టే మాన్నో ఇక లేరు. ఆమె వయసు ఇరవై మూడు సంవత్సరాలు మాత్రమే. తరువాత పోలీసులు సాక్ష్యాలను కలిపారు. మెసేజ్లు, ప్రవర్తన, హెచ్చరికలు. రక్తం కారకముందే ప్రమాదం స్పష్టంగా కనిపించింది. కానీ అది ఆలస్యంగా గుర్తించబడింది. లూయే సాకో అరెస్ట్ అయ్యాడు. అనుమతి లేకుండా పట్టుదల కొనసాగించినవాడు, లేదు అన్న మాటను అంగీకరించనివాడు, ఆసక్తిని భయంగా మార్చినవాడు. కానీ అరెస్ట్ ఒక ప్రాణాన్ని తిరిగి తీసుకురాదు. సెలెస్టే తల్లి అగ్గిడి మోరోకి ఆ క్షణం నుంచే కాలం ఆగిపోయింది. దుఃఖం వెంటనే వచ్చింది. ఆ వెంటనే కోపం. అది అందమైన కోపం కాదు, స్పష్టమైన ప్రశ్నలతో కూడిన కోపం. హెచ్చరికలు పేరుకుపోతున్నప్పుడు వ్యవస్థ ఎందుకు ఆగలేదు అన్న ప్రశ్న. ఎందుకంటే సెలెస్టే అన్నీ సరిగానే చేసింది, అయినా ఆమె చనిపోయింది. ఇక్కడ కథ ముగియదు. ఇక్కడే అది మరింత లోతుగా మారుతుంది. ఎందుకంటే ఆలస్యంగా వచ్చిన న్యాయం ఖాళీగా అనిపిస్తుంది, మరియు తిరిగి మారలేని నష్టానికి వచ్చిన శిక్ష ఎప్పటికీ పూర్తి అనిపించదు.
సెలెస్టే మాన్నో మరణించిన తరువాత రోజులు ముందుకు సాగలేదు. అవి లోపలికి కూలిపోయినట్టయ్యాయి. ఒకప్పుడు సాధారణ జీవితంతో నిండిన ఆమె ఇల్లు ఇప్పుడు మూసివేసిన స్థలంగా మారింది. అక్కడ కాలం సరిగా ప్రవర్తించడమే మానేసింది. పోలీస్ టేప్ ముందు మరియు తర్వాత అనే రెండు ప్రపంచాల మధ్య గీతగా నిలిచింది. లోపల విచారణాధికారులు నిశ్శబ్దంగా, జాగ్రత్తగా పనిచేస్తూ అసలు జరగకూడని ఒక నేరాన్ని తిరిగి నిర్మిస్తున్నారు. బయట ఆమె కుటుంబం ఒక రాత్రిలోనే అంతటి జీవితం ఎలా మాయమైపోయిందో అంగీకరించలేక స్తంభించినట్టుగా నిలబడి ఉంది. అగ్గిడి మోరోకు దుఃఖం తరంగాల్లా రాలేదు. అది ఒక్కసారిగా దాడి చేసింది. శ్వాస ఆపేసే దుఃఖం, మాటలను అర్థంలేనివిగా మార్చే బాధ, జ్ఞాపకాలను ఆయుధాలుగా మార్చే వేదన. ఆమె కూతురు చేయాల్సిన ప్రతిదీ చేసింది. సహాయం కోరింది. తన భయాన్ని రికార్డు చేసింది. తనను కాపాడాల్సిన వ్యవస్థపై నమ్మకం పెట్టుకుంది. కాని అత్యంత కీలకమైన క్షణంలో అదే వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. పోలీసులు లూయే సాకో డిజిటల్ ఆధారాలను పరిశీలించినప్పుడు ఆబ్సెషన్ యొక్క అసలు రూపం బయటపడింది. ఆగని సందేశాలు, బ్లాక్ చేసిన తరువాత కూడా తిరిగి ప్రవేశించాలనే ప్రయత్నాలు, నెమ్మదిగా కాని నిరంతరంగా పెరిగిన మానసిక పట్టుదల. ప్రతి మెసేజ్ ఒక హెచ్చరికే. కానీ కాలం, విధానం, ఆలస్యం ఇవన్నీ వాటిని పట్టించుకోకుండా వదిలేశాయి. కోర్టులో లూయే సాకో భయంకరమైన రాక్షసంలా కనిపించలేదు. అతను పూర్తిగా సాధారణంగా కనిపించాడు. అదే అత్యంత కలవరపెట్టిన విషయం. ప్రాసిక్యూషన్ కథను ఒక్కొక్క ముక్కగా బయటపెట్టింది. ఇది ఒక్క క్షణపు పిచ్చి కాదని, ముందే సాగిన ఒక ప్రణాళిక అని స్పష్టంగా చూపించింది. ఒక మహిళ స్వతంత్రతను అంగీకరించలేని వ్యక్తి, పట్టుదల హింసకు న్యాయం చేస్తుందనే భావనతో జీవించిన వ్యక్తి, నిరాకరణను అవమానంగా భావించి దాన్ని సరిదిద్దాల్సిన తప్పుగా చూసిన మనస్తత్వం. కోర్టులో సెలెస్టే పేరు పదే పదే వినిపించింది. కానీ ఆ పేరు ఇక ఆత్మీయతతో పలకబడలేదు. అది వైద్యపరమైన పదంలా చల్లగా వినిపించింది. ఆమె జీవితం ఎగ్జిబిట్లుగా, టైంలైన్లుగా, సాక్ష్యాల సంఖ్యలుగా మారిపోయింది. ప్రతి వివరమూ ఆమె కుటుంబానికి మళ్లీ మళ్లీ గాయాలను తెరచింది. అపరిచితులు ఆమె చివరి క్షణాలను వివరిస్తుంటే వారు నిశ్శబ్దంగా వింటూ కూర్చున్నారు. అగ్గి అన్నీ విన్నది. ఎందుకంటే ఈ ఫలితం జరగకుండా ఉండాల్సిన వ్యవస్థ ఎలా పూర్తిగా విఫలమైందో ఆమె అర్థం చేసుకోవాలనుకుంది. ఎందుకంటే మౌనం ఇప్పటికే ఆమె నుంచి చాలా తీసుకుంది. తీర్పు వచ్చింది. బరువుగా ఉంది, కాని అసంపూర్ణంగా అనిపించింది. దోషి తర్వాత శిక్ష ప్రకటించారు. ముప్పై ఆరు సంవత్సరాల జైలు. కోర్టుకు అది కఠిన శిక్ష. అగ్గికి అది న్యాయం కాదు. ఇరవై మూడు సంవత్సరాల్లో ముగిసిన ఒక జీవితానికి ముప్పై ఆరు సంవత్సరాలు సరిపోవు. అది ఇక లేని ఉదయాలను తిరిగి తీసుకురాదు. పుట్టినరోజులను, భవిష్యత్తును, సాధ్యమయ్యే అవకాశాలను తిరిగి ఇవ్వదు. ఆ సంఖ్య కంటే కూడా భయంకరమైన విషయం ఒకరోజు లూయే సాకో విడుదలయ్యే అవకాశం ఉండటం.
ఆలోచనే ఆమెను వెంటాడుతుంది. ఎందుకంటే ఆబ్సెషన్ జైలులోనే చనిపోతుందని హామీ లేదు. కొన్నిసార్లు అది వేచి ఉంటుంది. అగ్గి బహిరంగంగా మాట్లాడింది. ప్రతీకారం కోసం కాదు, నిజం కోసం. ఒక తల్లిగా ప్రశ్నలు వేసింది. ఎన్ని హెచ్చరికలు సరిపోతాయి? ఎన్ని మెసేజ్లు ప్రమాదంగా పరిగణించాలి? ఒక మహిళ లేదు అని ఎన్నిసార్లు చెప్పాలి? చట్టం ఆమె భయం నిజమని నమ్మడానికి ఆమె గొంతులోని సందేశం ఆమె వ్యక్తిగత నష్టాన్ని దాటి వెళ్ళింది. ఇది కేవలం సెలెస్టే కథ కాదు. ఇది ఒక ప్యాటర్న్. ఆబ్సెషన్ను చిన్నచూపు చూసే సమాజానికి ఇది ఒక హెచ్చరిక. బాధితులు తాము మారాలి, తాము తగ్గించుకోవాలి, తాము భరించాలి అన్న అంచనాలు. అదే సమయంలో నేరస్తులకు సమయం, కారణాలు, అనుమానాల లాభం ఇవ్వడం. సెలెస్టే పేరు ఒక హెడ్లైన్గా మాత్రమే మిగల్లేదు. అది ఒక వ్యవస్థ వైఫల్యానికి సాక్ష్యంగా మారింది. ఆమె మరణించిన ఇల్లు ఇప్పుడు విశ్రాంతి స్థలంలా అనిపించదు. అది ఒక నిశ్శబ్ద హెచ్చరికలా నిలుస్తుంది. హింస ఎప్పుడూ గట్టిగా రాదని గుర్తుచేస్తుంది. కొన్నిసార్లు అది పట్టుదలలా వస్తుంది, శ్రద్ధలా కనిపిస్తుంది. సమాజం మహిళలు సహించాలి అని నేర్పిన రూపంలో వస్తుంది. లూయే సాకో ఇప్పుడు గోడల మధ్య, పర్యవేక్షణలో, నియంత్రణ కోసం రూపొందించిన వ్యవస్థలో ఉన్నాడు. కాని అగ్గికి అది ముగింపు కాదు. నిజమైన ముగింపు అంటే అసాధ్యమైన విషయం, తన కూతురి భవిష్యత్తు తిరిగి రావడం. ఆమె భయం తన కూతురికే పరిమితం కాదు, ఇతరుల కోసమే. ఎందుకంటే ఆబ్సెషన్ను అర్థం చేసుకోకుండా చిన్నగా చూసి లేదా రొమాంటిక్గా చూపించేంతకాలం ఈ కథ మళ్లీ మళ్లీ జరుగుతుంది. పేర్లు మారతాయి, ముఖాలు మారతాయి, కానీ ముగింపు మాత్రం అదే. సెలెస్టే మాన్నో నిర్లక్ష్యం చేయలేదు, అజాగ్రత్తగా వ్యవహరించలేదు. జరిగిన దానికి ఆమె బాధ్యత కాదు, ఆమె టార్గెట్ చేయబడింది. ఈ కథ మరిచిపోకుండా ఉండే నిజం ఇదే. Fatal Obsession ప్రేమ తప్పిపోయిన కథ కాదు. ఇది నియంత్రణ అదుపు తప్పిన కథ, వ్యవస్థ ఆలస్యంగా స్పందించిన కథ, మౌనం పట్టించుకోకపోతే ఎలా ప్రాణాంతకమవుతుందో చెప్పే కథ. మరెక్కడో సాధారణ జీవితాల నిశ్శబ్ద మూలల్లో ఆబ్సెషన్ ఇంకా పెరుగుతూనే ఉంది, కనిపించకుండా, గమనించకుండా, ఆలస్యమయ్యే వరకు. ఇది ముగింపు కాదు, ఇది వినిపించాల్సిన హెచ్చరిక.